సుబహానల్లా M D vegetable nursery, M D Hasan Agritech, Gundreddipalli. Friends, మనమైతే మాత్రం ఇక్కడ ఇప్పుడు ఎంగలరెడ్డిపల్లిలో ఉన్నాం. ఇది మిరప వెరైటీ చూసుకోండి. ఇదైతే మాత్రం అసలు ఏ విధంగా ఉందో తోట అనేది మీరు కూడా ఇటువంటి తోట మీరు ఎక్కడైనా చూసింటే తోట అయితే మాత్రం దీని గురించి మీకు పూర్తిగా ఒక వీడియోలో చేస్తా, మళ్ళీ చెప్తా దీని గురించి. ఇప్పుడైతే మాత్రం ప్రస్తుతానికి మనము బ్యాడిగి మార్కెట్, గుంటూరు, వరంగల్, ఖమ్మం మార్కెట్ గురించి తెలుసుకుందాం. ఈ రోజు డేట్ వచ్చేసరికి రెండు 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 వేల ఇరవై ఆరు, ఈ రోజు సోమవారం. ఈ రోజు వచ్చేసరికి ఫ్రెండ్స్ ఖచ్చితంగా నా ఛానల్ చూస్తున్న ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రుడు ఖచ్చితంగా మన ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ రోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కు దగ్గర దగ్గర అరవై వేల బస్తాలు ఏ కొత్తవి వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే ఒక ముప్పై వేల బస్తాలు అయితే రావడం జరిగింది. అయినా సరే కూడా మార్కెట్ అయితే మాత్రం దూసుకుపోయింది. ఈ రోజు కూడా ఖమ్మం మార్కెట్కు కొత్త పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. ఏ తేజాలు అయితే మాత్రం కొత్త ఏసీ బస్తాలు అయితే నాలుగు వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్కు ఏసీ బస్తాలు అయితే మాత్రం పదివేలు వచ్చినాయి. కొత్త అయితే మాత్రం ఐదు వేల బస్తాలు వచ్చినాయి. అదే గుంటూరుకు అయితే మాత్రం కొత్త అరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. ఏసీ బస్తాలు అయితే మాత్రం దగ్గర దగ్గర యాభై ఐదు వేల బస్తాలు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి మనకు డబ్బి బ్యాడిగి చూసుకుంటే ముప్పై వేల కాడి నుంచి డెబ్బై ఐదు వేల ఐదు వందల వరకు అయితే వేయడం అయితే జరిగింది. డబ్బి బ్యాడిగి ఈరోజు ముప్పై వేల కాడి నుంచి డెబ్బై ఐదు వేల ఐదు వందలు అయితే వేయడం అయితే జరిగింది. మనకు మార్కెట్లో అన్న ఖచ్చితంగా డబ్బి బ్యాడిగి రైతులు అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్తే మాత్రం అమ్ముకోండి. బ్యాడీ వెరైటీ ఏ వెరైటీ అయినా సరే మాకు ధైర్యం ఉంది అంటే ఉంచుకోండి, లేదంటే కనుక ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలా వరకు ఏదైనా జరగవచ్చు మార్కెట్లో, మనం అనుకున్నంత స్థాయిలో ఉండకపోవచ్చు బ్యాడీ రైతులకైతే నేను చెప్తా ఉన్నా. ఎందుకనంటే ఎందుకంటే దీంతో వడ్డీతో చాలా కూడుకున్న పని అనమాట. నేను మొన్న కూడా చెప్పా కదా, ఎనభై వేలు వేసుకోండి, వడ్డీ వచ్చేసరికి నెలకు వచ్చేసరికి పన్నెండు వందల రూపాయలు మనకు వడ్డీ వస్తుంది. దాన్ని బట్టి మనకు ఆలోచన చేసుకుంటా ఉండండి. ఇంకా కడ్డీ బ్యాడికి చూసుకుంటే ఈరోజు దగ్గర దగ్గర మనకు అరవై మూడు వేల వరకు అయితే ఈరోజు కడ్డీ బ్యాడికి కూడా ముప్పై వేల కాడి నుంచి అరవై మూడు వేల వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. మార్కెట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే రైతు నిలబడాలంటే ఖచ్చితంగా మార్కెట్లో హెవీ రేట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్ముకోవడానికి ట్రై చేస్తూ ఉండాలి. మార్కెట్లో రెండు మూడు వేల అప్ అండ్ డౌన్స్ ఈ సంవత్సరం అటు ఇటు జరుగుతూ ఉంటాయి. పెరగడమే కానీ తరగడం అనేది నాకు తెలిసినంత వరకు ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే వడ్డీలతో కూడుకున్న వ్యవహారం చాలా వరకు మీకు పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం అమ్ముకోండి, మాకు ధైర్యం ఉంది, ఇంకా మాకు ఎటువంటి సమస్యలు లేవంటే మాత్రం ఏసీ వైపు వెళ్ళాలనే ఆలోచన ఉన్నోళ్ళు ఆ విధంగా ఉంటేనే మాత్రం వెళ్ళండి. దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో బ్యాడిగి రైతులైతే మాత్రం ఏసీ వైపు మాత్రం వెళ్ళడానికి ఎక్కువ శాతం ట్రై చేయొద్దని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే దీంతో వడ్డీ చాలా వరకు డిఫరెన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి దాన్ని బట్టి ఆలోచన చేయండి.
టూ జీరో ఫోర్ త్రీ చూసుకుంటే మనకు ఇరవై వేల కానించి నలభై వేల వరకు మార్కెట్లో హెవీ డీలక్స్లు అయితే రావట్లేదంటే హెవీ డీలక్స్లు వస్తే మాత్రం మంచి రేట్ పోయే అవకాశం నలభై నలభై ఒకటి ఆ రేంజ్ పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. Double five three one minimum పదమూడు వేల వరకు మార్కెట్లో పెరుగుదల చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి ఇంకా పెరిగిద్దా, చాలా మంది అమ్ముకోవాలా వద్దా డబల్ ఫైవ్ త్రీ వన్ అంటే ఖచ్చితంగా మీరు అమ్ముకోవాలన్న ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్ముకోండి. మాకు ధైర్యం ఉంది, మేము ఉంచుకుంటాము అనే ఆలోచన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. ఇరవై ఆరు వేల పదహైదు వేలు పద్దెనిమిది వేలు ఉన్న మార్కెట్ దగ్గర దగ్గర ఇరవై ఆరు వేల ఐదు వందల వరకు ఈరోజు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. డీడీలు చూసుకుంటే పదమూడు వేలు ఉన్న మార్కెట్ ప్రస్తుతానికి మనకు ముప్పై వేల వరకు, ఇరవై వేల కానించి ముప్పై వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. రుద్రవేడికి ముప్పై ఎనిమిది వేల కానించి నలభై వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. డీడీలు అన్న రైతులు ఇంకా డిమాండ్ వస్తుందంటే ఖచ్చితంగా ఏ రోజు మార్కెట్ ఆ రోజు చూసుకొని అమ్ముకుంటా ఉండండి. సూపర్ టెన్లు గుంటూరు బ్యాడిగి మార్కెట్లో ఇరవై రెండు వేల కాంచి ఇరవై నాలుగు వేల వరకు ఈరోజు. సర్పన్ వన్ జీరో టూ చూసుకుంటే నలభై వేల కాంచి నలభై ఏడు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు కడ్డి తాలు తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు పదివేల కాంచి పద పదమూడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ కలగలుపులు పదహైదు వేల కానించి పదిహేడు వేల వరకు మార్కెట్లో టైట్గా నడవడం అయితే జరిగింది. ఈరోజు ఏసీ బస్తాల విషయానికి వచ్చేసరికి డబ్బి బ్యాడిగి నలభై రెండు వేల కానించి యాభై వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరిగింది. ఇంకా ఇంకా ఎక్కువే కానీ తక్కువే ఉండదు అన్న గుర్తుపెట్టుకోండి. టూ జీరో ఫోర్ త్రీ ముప్పై వేల కానించి ముప్పై ఆరు వేలు నలభై వేల వరకు కూడా మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. మనకు కడ్డి బ్యాడిగి చూసుకుంటే నలభై తొమ్మిది వేల కానించి నలభై మూడు వేల కానించి నలభై తొమ్మిది వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఇది ఓవరాల్గా మనకు డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా దగ్గర దగ్గర ఇరవై మూడు ఇరవై నాలుగు వేల వరకు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి డబుల్ మనకు తేజాలు పదమూడు పంతొమ్మిది వేల ఐదు వందలు ఈరోజు జెండా పాట వేశారు, ఇరవై వేలు కూడా వేశారని చెప్తా ఉన్నారు. మనకు తేజ తాళైతే మాత్రం తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు, మనకు కొత్త ఏసీ బస్తాలు అయితే మాత్రం నాలుగు వేల బస్తాలు వస్తే పద్దెనిమిది వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్లో వేయడం అయితే జరిగింది. మనకు ఇంకా వరంగల్ మార్కెట్ పదివేల బస్తాలు వస్తే తేజాలు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేలు, త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల కాంచి ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, వండర్ హాట్లు ఇరవై ఎనిమిది వేల కాంచి ముప్పై మూడు వేలు, దీపిక ఇరవై ఆరు వేల కాంచి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. కొత్త ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పం పదిహేడు వేల కాంచి పంతొమ్మిది వేల రెండు వందలు, త్రీ ఫోర్ వన్ ఇరవై మూడు వేల కాంచి ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు, వండర్ హాట్ తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల కాంచి ముప్పై రెండు వేలు, దీపిక ఇరవై ఏడు వేల కానించి మనకు ఇరవై తొమ్మిది వేల వరకు. ఎల్లో మిర్చి అయితే మాత్రం డౌన్ ఫాల్ కనిపిస్తా ఉంది ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు. ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి నేను చెప్పేది ఏ రోజు మార్కెట్లో ఆ రోజు అమ్ముకోండి నేను చెప్పేది. ఇంకా గుంటూరుకు కొత్త అరవై ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పదిహేడు వేల కాంచి పంతొమ్మిది వేల రెండు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పద్దెనిమిది వేల కాంచి ఇరవై మూడు వేలు, Syngenta double five three one పంతొమ్మిది వేల కాంచి ఇరవై నాలుగు వేలు, డీడీలు డీడీలు చూసుకుంటే ఇరవై ఐదు వేల కాంచి ఇరవై ఏడు వేల ఐదు వందలు, మనకు త్రీ ఫోర్ వన్లు ఇరవై మూడు వేల కాంచి ఇరవై ఆరు వేలు, భద్రాచలం రకాలు ఇరవై రెండు వేల కాంచి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, పాల ఇరవై రెండు వేల కాంచి ఇరవై మూడు వేల ఐదు వందలు, నెంబర్ ఫైవ్ ఇరవై ఒక్క వెయ్యి కాంచి ఇరవై నాలుగు వేలు, డీలక్స్లో అయితే మాత్రం ఇరవై ఐదు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేలు ఉన్న మార్కెట్ ఇరవై మూడు ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పంతొమ్మిది వేల కాంచి ఇరవై మూడు వేల ఐదు వందలు, ఆర్మూరు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, రోమి ట్వంటీ సిక్స్ పదహారు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, షార్కులు షార్పుల విషయానికి వచ్చేసరికి పదహారు వేల కాంచి పద్దెనిమిది వేలు, క్లాసిక్ పదహారు వేల కాంచి పదిహేడు వేల ఐదు వందలు, బంగారం పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, బుల్లెట్లు పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేలు, డీలక్స్ విషయానికి వచ్చేసరికి ఇరవై రెండు వేల ఐదు వందల కాంచి ఇరవై మూడు వేలు, ఎల్లో మిర్చి ముప్పై రెండు వేల కాంచి ముప్పై తొమ్మిది వేలు, తేజతాలు పదకొండు వేల కాంచి పదమూడు వేల ఐదు వందలు, మనకు సీడ్ రకాలన్నీ తొమ్మిది వేల కాంచి పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. అదే ఏసీ బస్తాలు యాభై ఐదు వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదహారు వేల కాంచి పంతొమ్మిది వేలు, త్రీ డబుల్ ఫైవ్ బ్యాడిగి ఇరవై వేల కాంచి ఇరవై ఆరు వేలు, సింజెంటా డబుల్ ఫైవ్ త్రీ వన్ పద్దెనిమిది వేల కాంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, టూ జీరో ఫోర్ త్రీ మనకు ఇరవై ఐదు వేల కాంచి ముప్పై ముప్పై రెండు వేలు, నెంబర్ ఫైవ్ పంతొమ్మిది వేల కాంచి ఇరవై మూడు వేలు, డీలక్స్ నుండి ఇరవై నాలుగు వేలు, త్రీ ఫోర్ వన్ పంతొమ్మిది వేల కాంచి ఇరవై మూడు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పంతొమ్మిది వేల కాంచి ఇరవై రెండు వేల ఐదు వందలు, ఆరుమూరు పదహారు వేల కాంచి పద్దెనిమిది వేలు, రోమి ట్వంటీ సిక్స్ పదహారు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, క్లాసిక్ పదిహేడు వేల కాంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, తేజ తాలు పదివేల కాంచి పదకొండు వేలు, సీడ్ తాలు తొమ్మిది వేల కాంచి పదకొండు పన్నెండు వేలు. ఇది ఓవరాల్గా గుంటూరు, వరంగల్, ఖమ్మం, బ్యాడిగి మనకు అన్ని మార్కెట్ల గురించి అయితే మనం చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.